Hello guys, welcome back to my channel. After long time నేను ఒక వేరే మోడల్ని కుచ్చుల్ని అయితే మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. సో ఇదైతే ఇక్కడ దీంట్లో మనం ఎక్కడ థ్రెడ్స్ అనేది యూజ్ చేయలేదు. ఓన్లీ థ్రెడ్ యూజ్ చేయకుండా ఓన్లీ బీడ్స్తోనే, ఈ గోల్డ్ బీడ్స్తో. గోల్డ్ బీడ్స్ కూడా మీరు ఎలా తీసుకుంటారంటే, నేనైతే యూజువల్గా సైజెస్ అయితే నేను మెన్షన్ చేయట్లేదు. ఒక రెండు పెద్ద బీడ్స్ తీసుకున్నాం అనుకోండి, ఒక సెవెన్ వచ్చేసి స్మాల్ బీడ్స్, దానికంటే వన్ ఒక నెక్స్ట్ సైజ్ అనమాట, దాని నెక్స్ట్ సైజ్ లాగా. సో ఒక నీడిల్కి నేనైతే జరీ థ్రెడ్ తీసుకున్నాను. జరీ థ్రెడ్ని తీసుకున్నా, ఒక ఫోర్ స్టాండ్స్ తీసుకున్నా. ఫోర్ స్టాండ్స్ తీసుకున్న తర్వాత ఒక రెండు పెద్ద బీడ్స్, తర్వాత సెవెన్ దాని next size beads, small beads. నేను తీసుకున్నట్టే సైజు అని తీసుకోవాలని లేదు, మీకు ఏ అవైలబుల్గా ఉంటే అవి తీసుకోండి. ఈ మోడల్ అయితే మాత్రం చాలా అంటే చాలా ఈజీగా బిగినర్స్ కూడా ఈజీగా చేసుకునేలా ఉంటుంది. థ్రెడ్స్ స్టాండ్స్ రెడీ చేసుకోవాల్సిన పని అస్సలు లేదు కాబట్టి చాలా ఈజీగా almost one hour one and half అవర్లు ఒక శారీ కంప్లీట్ అయిపోతుంది. ఈజీగా కావాలి, హెవీగా వద్దు, మనకి చీరలో వచ్చినట్టే ఉండాలి అనుకున్న వాళ్ళకైతే ఈ మోడల్ అయితే చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. చూడండి, అందరూ హెవీగా ఇష్టపడరు, కలర్ కలర్గా ఉండొచ్చు. నేనైతే ఈ గోల్డ్ కలర్ తీసుకున్నాను కదా, సో మీ శారీలో ఎక్కువ గోల్డ్ కలర్ వచ్చినప్పుడైతే ఈ బీడ్స్ బాగుంటాయి. లేదు సిల్వర్ కలర్ వస్తే కనుక సిల్వర్ బీడ్స్ వేసుకోవచ్చు, అలా కూడా బాగానే ఉంటుంది. లేదు మాకు ఇదే మోడల్లో కుచ్చులు కూడా కావాలి అనుకుంటే, ఇప్పుడు నేను హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్కి వేసాను కదా, ఇప్పుడు వన్ ఇంచ్కి వేసుకొని మధ్యలో కుచ్చు కూడా వేసుకోవచ్చు అనమాట. నాకైతే ఇలాగే నచ్చింది, సో నేను ఇలాగే ఉంచేసాను. ఇది half inch half inch distance తీసుకున్నాం అనమాట. ఇలాగ మనం చేసిన తర్వాత సెవెన్ బీడ్స్ ఎక్కించిన తర్వాత మొత్తం seven beads plus two beads, మొత్తం నైన్ బీడ్స్ కూడా ఒక్కసారి మనం నీడిల్లోకి తీసుకోవాలండి. అది తీసుకున్న తర్వాత మళ్ళీ రివర్స్ చేసేటప్పుడు ఏదైతే పెద్ద బీడ్స్ ఉన్నాయో, రెండు బీడ్స్ తీసుకున్నాం కదా, వాటిలోంచి నీడిల్ని రివర్స్ చేయాలి. రివర్స్ చేసి శారీకి దాన్ని అటాచ్ చేయాలి. చూడండి, ఇప్పుడు దాన్ని అలా చూపిస్తాను. ఒకసారి ఎక్కించాం కదా, ఇప్పుడు పెద్ద బీడ్స్లోకి నీడిల్ని రివర్స్ చేసాం. చేసిన తర్వాత నెక్స్ట్ దాన్ని శారీకి అటాచ్ చేస్తాం. ఈ గోల్డ్ బీడ్స్లో గోల్డ్ థ్రెడ్లో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, వర్క్ ఎంత సాఫీగా వెళ్తుందో, చిన్న ప్రాబ్లం వచ్చినా అది కుచ్చు పడిందంటే కూడా అలాగే ఉంటుంది. దాన్ని అక్కడ కట్ చేసి నెక్స్ట్కి వెళ్ళిపోవడం బెటర్ నాకు తెలిసినంత వరకు. దాన్ని కుచ్చు తీయాలి, ఆ ముళ్ళు తీయాలి అనుకోవడం వేస్ట్. సో ఇలాగనమాట దీన్ని అటాచ్ చేసిన దీని ఇక్కడ ఫినిష్ అయిపోతుంది. ఎవ్రీ హాఫ్ ఇంచ్కి తీసుకోండి, ఎవ్రీ హాఫ్ ఇంచ్కి తీసుకోండి, సరే బాగుంటుంది. దూరం దూరంగా వేస్తే అస్సలు బాగోదు ఇది. ఇవే కాదండి, ఇంకా చాలా మోడల్స్ మన ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేసాము. ఇంకా రెడీమేడ్ టెసల్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మేము పంపించిన పిక్స్ అయితే ఓకే. మీకు ఏదైనా పిక్స్ మాకు పంపించి మాకు అలా మోడల్లో కావాలి అంటే మీ ఒరిజినల్ శారీని కనుక మాకు పిక్ పంపిస్తే అదే శారీలో టెసల్స్ మీకు రెడీ చేసి పార్సిల్ చేస్తాము. ఓకే, మీ అడ్రస్ క్లియర్గా పెట్టాలి. ఇంకా శారీ పిక్ని కూడా వేరే ఏమి ఫేస్ బ్యూటీస్ అటువంటివి ఏమి యూజ్ చేయకుండా మా నార్మల్గా తీసి పంపించండి. అప్పుడే కలర్ ఒరిజినల్గా అయితే తెలుస్తుంది అనమాట. సో ఇలాగుంటుందండి చూడండి, ఇలాగొచ్చింది ఇది ఫైనల్గా. ఇంకా మీకు ఈ టెసల్స్ను కూడా ఇప్పుడు ఈ మోడల్ని కూడా మీకు కావాలంటే మేము పంపించగలం. ఎలాగంటే వీటిని ఒక గోల్డ్ కలర్ లేస్కి అటాచ్ చేసి మీకు పంపిస్తే దాన్ని డైరెక్ట్గా మీరు మీ శారీకి అటాచ్ చేసుకోవచ్చు. మీరు ఆ రకంగా కూడా మీరు దీన్ని చేయొచ్చు. లేదు మీరు వేసుకుంటా అనుకుంటే కనుక ఇప్పుడు మేము పంపిస్తే నేను నేను చెప్పిన అవన్నీ కూడా ఒక్కసారి జాగ్రత్తగా విని చేసుకోండి. ఇది అంత పెద్ద కష్టమైంది ఏం కాదండి, చాలా ఈజీ. బిజినెస్ కూడా చాలా ఈజీగా చేయొచ్చు, ఇంట్లో చేసేసుకోవచ్చు దీన్ని. కదా కొంచెం ట్రై చేయాలి. ఫైనల్గా దీని లుక్ అయితే ఇలా ఉంది. మీకు కనుక ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.